హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు బీరకాయ పచ్చడి చేస్తున్నాను. బీరకాయ, పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు కన్నా తక్కువే, కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ సన్నగా కట్ చేసేసుకుంటా. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇట్లా కట్ చేసేసుకోవాలండి. బీరకాయ అయితే తొక్కలు అస్సలు తీయక్కర్లేదు పచ్చడికి, ఇట్లాగా నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి ఇట్లాగా పచ్చిమిర్చిని సగం సగం చేసుకుందాం, అంటే మన మీదకి చిట్లకుండా ఉంటాయన్నమాట. ఇట్లా చేస్తే సగం సగం. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే ఏం చేసుకుందాం. బీరకాయ పచ్చడి చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ పచ్చిమిర్చి వేగంగానే ఇప్పుడు మనమైతే బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. బీరకాయకి మామూలుగా అయితే ఉట్టి తొక్కలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఉంది బీరకాయ తొక్కు పచ్చడి. ఇది బీరకాయ మొత్తం అంటే తొక్కు మొత్తం బీరకాయతో పచ్చడి అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. నోటికి ఏం రుచించినప్పుడు ఇట్లాంటి పచ్చళ్ళు చేసుకుంటే మనకి బాగా కమ్మగా తినచ్చు అనమాట. ఇలా పచ్చిమిర్చి అంతా వేగిపోయాక ఇది పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బీరకాయ అంతా వేసేసుకుందాం. బీరకాయతో పాటు మనం రెండు టమాటాలు తెచ్చినాం కదండి, ఆ రెండు టమాటాలు కూడా వేసేసి కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసి కొంచెం చింతపండు కూడా వేసినాం కదా, అది కూడా వేసేసి కొంచెం పసుపు వేసి ఒక్క రెండు నిమిషాలు ఇవి మగ్గనిచ్చేద్దాం. ఇవి బాగా మగ్గిపోయేదాకా సన్న మంట పెట్టుకోవాలండి. అంటే మనం దీంట్లో నీళ్ళు అయితే ఏం వేసుకోలేదు కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టేసుకున్నామంటే అవి బాగా మగ్గిపోతాయి. మనం ఈ పచ్చడిని రోటిలో చేసుకుందాం. బీరకాయ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఎంతో రుచిగా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇట్లాగే ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలైతే ఇది మగ్గనిచ్చేద్దాం. బాగా మగ్గిపోతే మనకైతే బాగుంటుంది అనమాట. బాగా మెత్తగా ఈ బీరకాయల నీళ్ళన్నీ వచ్చేస్తాయి. ఒక్కసారి మూత తీసి కొంచెం కలిపేస్తే మొత్తం మగ్గిపోతాయి అన్నమాట మనకి. చాలా లేత బీరకాయ అండి, బాగా మగ్గిపోతాయి. చూసారు కదా అప్పుడే ఎట్లా మగ్గుతుందో. ఇంకొక రెండు నిమిషాలు మనం మూత పెట్టేసుకున్నామంటే మొత్తం మగ్గిపోతుంది. దీంట్లో అస్సలు నీళ్ళైతే పోయక్కర్లేదు మనము. ఇవి మగ్గేలోపు మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి, మీకు నచ్చితే చేయండి. మనకి బాగా కాళ్ళు చేతులు నడుములు అట్లా ఎక్కువగా నొప్పులు చేస్తూ ఉంటాయి కదండి. ఎక్కువ మనం పని చేసి అలసిపోయినప్పుడు అట్లా నడుము నొప్పి, కాళ్ళు చేతులు బాగా నొప్పులు కనిపించినప్పుడు మన చింత గింజలు ఉంటాయి కదండి, చింతపండులో చింతగింజలను తీసేసి అవి నిప్పులైనా సరే స్టవ్ మీద సరే బాగా ఏం చేసుకోండి. అంటే బాగా అంటే వేయించడం అంటే ఉట్టిగా నూనె అట్లా ఏం వేయకుండా అవి బాగా వేగి దట్టు అంటే పొడి అవ్వాలన్నమాట మనకి. అవి అట్లా వేగేటట్టుగా వేయించేసుకొని అది మిక్సీకి వేసుకొని ఆ పొడిని ఒక డబ్బాలో పెట్టుకోండి. ఆ పొడిని మనకి నువ్వుల నూనె ఉంటుంది కదండి ఇంట్లో, అంటే మనం దేవుడికి దీపారాధన చేసే నూనె కాకుండా కొంచెం పక్కన తెచ్చిపెట్టుకోండి విడిగా నూనె, నువ్వుల నూనె. ఆ నువ్వుల నూనెని కొంచెం వేడి చేసుకొని ఈ చింతగింజల పొడి దాంట్లో కలిపి బాగా కాళ్ళకి చేతులకి ఎక్కడ మీకు కాళ్ళు ఒంట్లో ఎక్కడ నొప్పులు అనిపిస్తే అక్కడ అక్కడ బాగా మర్దనలాగా చేసేసేయండి. అంటే మసాజ్లా చేసేసుకోండి. కొంచెము మనకి రాసినప్పుడు ఒక అరగంట గంట ముందు మనం స్నానానికి వెళ్తామనగా రాసుకొని వేడి వేడిగా నీళ్లు పోసుకున్నామంటే మనకి నొప్పులు అయితే నిదానంగా తగ్గు తగ్గుతాయండి. రాయంగానే తగ్గిపోవాలంటే కుదరదు, కానీ రాస్తా ఉంటే మటుకి ఖచ్చితంగా వారానికి రెండు వారాలకి అట్లా తప్పకుండా నొప్పులైతే శాశ్వతంగా తగ్గిపోతాయి. ఇవాళ తగ్గి రేపు రావడం అట్లా ఉన్నానమాట. ఇట్లా చింతగింజల పొడి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టమాటాలు బీరకాయ అయితే బాగా మగ్గిపోయిందండి.
బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని దించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. చింతపండు కూడా చూసారు కదా, ఈ వేడికి ఎట్లా బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు నేను మీకు చెప్పిన చిట్కా ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ దానివల్ల ఉపయోగం ఉంటే ఇంకొక నలుగురికి చెప్పి ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఆ నొప్పుల నుంచి బయటపడేసేయండి. బాగా తగ్గిద్ది అన్నమాట. చాలా రోజుల నుంచి నేను కూడా ట్రై చేస్తున్నానండి. అసలు కాళ్ళు చేతులు ఇట్లాగే మీలాగే నాకు ఒకరు చెప్పారనమాట. మీకు మీకు నేను చెప్పినట్టే నాకు ఒకరు చెప్పారు. అది నేను ట్రై చేశాక చాలా మటుకి కాళ్ళు చేతులు నొప్పులు ఉన్నప్పుడు రాసుకుంటాం, నడుము నొప్పులు ఉన్నప్పుడు రాసుకుంటాం. అయితే నువ్వుల నూనె కొంచెం సెగ పెట్టుకోవాలా, అప్పుడు ఈ పొడి వేసి రాసుకోవాలన్నమాట. పొడి అంటే బాగా పొడి చేసేసుకోండి. ఆ పొడిని ఈ ఒక్క మీరు పూసుకునే ముందు ఆ ఒక్క స్పూన్ అయినా సరే అర స్పూన్ అయినా సరే అప్పుడు కలుపుకోండి. పేస్ట్ లాగా గంధంలాగా కలుపుకొని అప్పుడు పూసుకోండి. ఇప్పుడైతే మనం పచ్చడి చేసేద్దాం. అయిపోయింది బీరకాయ. చూడండి, మనం తొక్కలు అసలు తీయకూడదు అనమాట ఈ బీరకాయ పచ్చడికి. చూడండి బాగా నలిగి బాగా మెత్తగా అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం పచ్చడి చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా దంచేసుకుందాం. పచ్చిమిరపకాయలు నలిగి బాగానే మనం కొంచెం ఇట్లాగా కచ్చిపిచ్చిగా దంచేసుకొని ఆ బీరకాయ కూడా వేసి దంచేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరీ మెత్తగా దంచుకోకుండా ఇట్లా కొంచెం కచ్చిపిచ్చిగా దంచుకుంటే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట మనం తినేటప్పుడు. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఆ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బీరకాయలు ఎంత పచ్చళ్ళు ఎట్లా చేసుకున్నా మనకి రోట్లో పచ్చడి రుచి మనకి మిక్సీలో వేసుకుంటే రాదండి. మీరు ఏమన్నా అనుకోండి, రోట్లో దంచుకుంటే మన టైం ఉన్నప్పుడు ఆ రోటి పచ్చడి రుచే వేరండి. ఇప్పుడంతా మనకి హడావిడి, ఉదయాన్నే క్యారేజీలు, ఇంట్లో పనుల వల్ల మనం ఏంటంటే ప్రతి ఒక్కటి మిక్సీకి అలవాటు పడిపోయాము.
చూడండి, ఈ విధంగా బాగా మనకి పచ్చడి అయితే దంచేసుకుంటే సరిపోతుంది. అసలు ఇట్లా పచ్చడి నూరుతున్నా కూడా ఆ స్మెల్కి అయితే భలే అసలు ఎందుకులేండి, మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది బీరకాయ పచ్చడి. మీకు నేను అన్ని సింపుల్ సింపుల్ రెసిపీలే చూపిస్తున్నానండి. సింపుల్గా, ఎక్కువగా ఏమీ శ్రమ లేకుండా ఎక్కువ రుచితో ఉండే రెసిపీలే చూపిస్తున్నా మీకు. కానీ మీరే ట్రై చేయట్లేదు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలు మనకి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. పచ్చడి అయితే నూరేసాం. ఇప్పుడు పచ్చడిని కొంచెం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. కొంచెం తాలింపు పెట్టుకోవడానికి ఒక రెండు స్పూన్లు అయితే సరిపోద్ది. ఆయిల్ వీటెక్కంగానే వెల్లుల్లి రెమ్మలు ఇట్లా కచ్చిపిచ్చిగా దంచుకొని వెల్లుల్లి రెమ్మలు అయితే వేసేసుకుందాం. అట్లానే ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మెంతులు, మినపప్పు ఒక అర టీ స్పూను మినపప్పు, అర టీ స్పూన్ పచ్చెనపప్పు, మెంతులు కాదండి, అట్లా వచ్చేసింది. ఇవన్నీ ఇట్లా బాగా వేగిపోయాక ఒక రెండు ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి కూడా ఇట్లా బాగా ముక్కలు చేసేసుకొని ఇట్లా సన్న ముక్కలుగా ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు దాంట్లో వేసేసి చూసారు కదా, ఎంతో ఈజీగా ఎంతో రుచికరంగా మనకి బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట మనకి. ఎంతో రుచికరమైన బీరకాయ రోటి పచ్చడి చాలా ఈజీగా అయిపోయింది, ఎంతో రుచిగా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే మా వీడియోస్ మీకు బాగా నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి అట్లనే.